ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రాశిని మార్చే గురుగ్రహం ఈసారి అంటే దాదాపుగా 12 ఏళ్ల తర్వాత యోగస్థానమైన మిథున రాశిలోకి గురువు మే నెల 15వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించాడు. ఈ సందర్భంగా గోచారంలో గురువు రాశి మార్పు కారణంగా వృషభ రాశి వారికి వారి జీవితంలో ఊహించని బ్రహ్మాండమైన యోగవంతమైన ఎన్నో పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే గురువు రాశి మార్పు వల్ల 12 ఏళ్ల తర్వాత వృషభ రాశి వారికి జరగబోయే ఆ ఊహించని పరిణామాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని వృషభ రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే గోచారంలోని 9 గ్రహాలలో అతి ముఖ్యమైన అతి పెద్ద గ్రహం ఏది అంటే గురుగ్రహం. ఇక ఈ గురువుకు చక్కటి ప్రత్యేకతలు ఉన్నాయి. గురువు ముఖ్యంగా శుభానికి, శుభకార్యాలకు, పనులకు, శక్తికి కారకత్వాలు వహిస్తాడు. ఇక ఈ భూమండలంలోని మనుష్యులకు సమస్త సుఖాలు, సౌఖ్యాలు, భోగాలు అందాలన్నా, ఆనందాలు, సంతోషాలను పొందాలన్నా, పుణ్యకర్మల ప్రతిఫలాన్ని ఆశించాలన్నా, ముఖ్యంగా పెళ్లిళ్ళు జరగాలన్నా కూడా ప్రతి ఒక్కరికి గురుబలం తప్పకుండా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇతర గ్రహాల యొక్క అనుకూలతలు లేకపోయినా కూడా గురుబలం ఉంటే చాలు, మనం పట్టిదల్లా బంగారమే అవుతుంది. నిజానికి మానవాళికి అదృష్టం అంతా కూడా గురువుతోనే వస్తుంది. గోచారం ప్రకారం గురువు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఫలితాలు నిర్దేశించబడతాయి. గురువు ఒక్కో స్థానంలో ఒక విధమైన శుభ ఫలితాలను అలాగే అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఈసారి గురుగ్రహం స్వస్థానమైన వృషభ రాశి నుండి మే నెల 15వ తేదీన మిథున రాశిలోకి సంచరించడం జరిగింది. దాదాపుగా 362 రోజుల కాలం పాటు మిథున రాశిలోనే గురువు సంచరిస్తాడు. అంటే 2026వ సంవత్సరం జూన్ 2వ తేదీ వరకు కూడా గురువు మిథున రాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మధ్యలో కొన్ని రోజులు అతిచారం రావడం వలన, అంటే గురువు ఫార్వర్డ్ మోషన్లో అక్టోబర్ మాసంలో కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి డిసెంబర్ మాసంలో గురువు మిథున రాశిలోకి వచ్చేస్తాడు. అంటే అతిచారం వలన ఒక 48 రోజుల పాటు కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత మిగిలిన కాలమంతా కూడా గురువు మిథున రాశిలోనే సంచరించడం జరుగుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం మానవాళికి ఎంతగానో అవసరమైన గురువు ప్రత్యేకమైన ఈ బృహస్పతి వృషభ రాశి వారికి శుభాలను కలగజేస్తాడా లేదా అశుభాలను కలగజేస్తాడా అనే వివరాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక్కడ వృషభ రాశి వారికి ఈ స్థానం ధనస్థానం, లాభస్థానం అయినటువంటి రెండవ స్థానంలో మిథున రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. కాబట్టి మీకు రాబోయే 2026వ సంవత్సరం వరకు కూడా అన్నింటా శుభయోగాలే అంది వస్తాయి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఇంతటి ఈ విలువైన సమయాన్ని ఏమాత్రం కూడా వదులుకోవద్దు. సాధారణంగా ఈ రెండవ స్థానం మన యొక్క మాటను, ధనాన్ని, అభివృద్ధిని, ధైర్యాన్ని, పట్టుదలను, దైవ బలాన్ని మొదలైన వాటిని సూచిస్తూ ఉంటుంది. అందుకనే ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా బ్రహ్మాండంగా ఎదుగుతారు. ఇక మీరు చేస్తున్న పనులు కానివ్వండి, మీ యొక్క ప్రవర్తన కానివ్వండి, మీ వ్యవహార శైలి కానివ్వండి, చాలా చక్కగా ఎంతో అర్థవంతంగా ఉంటుంది. మీరు ఏది మాట్లాడినా నిజమే మాట్లాడతారు, ధర్మ మార్గంలో నడుస్తారు, అలాగే ధర్మానికి పెద్దపీట వేస్తారు. ముఖ్యంగా ప్రణాళికాబద్ధంగా మీరు నడుచుకుంటారు. మీ యొక్క ప్లానింగ్స్ కూడా బ్రహ్మాండంగా కుదురుతాయి. ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తారు. శారీరకమైన బలం మీకు పెరుగుతుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి మీకు కొద్దిపాటి ఉపశమనం లభిస్తుంది. అధికారాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగస్తులకు ప్రమోషన్లు దక్కుతాయి. ఉద్యోగపరంగా అనుకూలతలు పెరుగుతాయి. అయితే గురువు యొక్క దృష్టి అంటే చూపు అనేది పాప స్థానాలపైన ఉండడం వలన ఈ రాశివారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మీరు ఈ సమయంలో ఆర్థికపరమైన విషయాలలో మీరు ముందుకు వెళ్తూ ఉండడం చూసి కుళ్ళుకునేవారు అధికమవుతారు. అంతర్గత శత్రువులు పెరుగుతారు. అదేవిధంగా మీ యొక్క కెరీర్ పరంగా పోటీతత్వం పెరుగుతుంది. వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, అలాగే వ్యాపారం పరంగా మీకు పోటీ అనేది పెరుగుతుంది. కాకపోతే లాభాలు మాత్రం బ్రహ్మాండంగా వస్తాయి. కానీ విద్యార్థులకు మాత్రం చాలా బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వ్రాసేవారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక వృషభ రాశి వారు ఈ సమయంలో ప్రణాళికాబద్ధంగా ఉండడం చాలా అవసరం. సేవింగ్స్ మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అనవసరమైన విషయాలకు దూరంగా ఉండాలి. బంధువులను, బంధుత్వాలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. విజ్ఞానాన్ని పెంచుకోవాలి. ధర్మ మార్గాన్ని వదిలిపెట్టకూడదు. ఫైనాన్షియల్గా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకూడదు. ఆచితూచి వెనక ముందు ఆలోచించుకొని డబ్బును సరైన వాటికే ఖర్చు పెట్టండి. ఇక గురువు యొక్క దృష్టి 9వ స్థానం మీద ఉండడం వల్ల ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి. ఈ సమయంలో మీకు కోపం అధికమవుతుంది. కాబట్టి ఓర్పు వహించడం మంచిది. ఇక గురువు యొక్క దృష్టి 10వ స్థానం పైన ఉండడం వల్ల, అలాగే శని భగవానుని అనుకూలత ఉండడం వలన కెరియర్ యొక్క డెవలప్మెంట్ బాగుంటుంది. ఊహించని దానికన్నా కూడా అధికమైన అభివృద్ధి ఉంటుంది. పొరపాట్లు కూడా చేయకుండా జాగ్రత్తలు వహిస్తారు. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. మీరు అభివృద్ధి చెందుతారు. ఎదుటివారికి అండగా ఉంటారు. సేవలు చేస్తారు. తద్వారా సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక వృషభ రాశి వారికి గురువు యొక్క ప్రతికూలతలు తొలగిపోయి సానుకూల ఫలితాలు పొందడానికి వృషభ రాశి వారు గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా గురువారం రోజున గురుదత్త స్తోత్ర పారాయణం పఠించండి. ఇక రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా అందించండి. తద్వారా మీకు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.